చూడండి. తబలా. ఇదేంటిది? తబలా. మనకి ఈ విధంగా విద్యార్థి గుర్తుపెట్టుకున్నట్లు పిక్చర్ గీయాలి. ఆ తర్వాత కంజర. కంజర పాఠం చెప్పేటప్పుడు, తర్వాత పదాలు రాయించేటప్పుడు మనకు బోర్డు పైన గీయడానికి నీట్గా ఇట్లా కంజర గీయచ్చు. కంజర. తర్వాత మిత్రులారా, ఆట. ఆట పిక్చర్ ఈ విధంగా ఉంది కదా. పాప తొక్కుడు బిళ్ళ ఆడుతున్నట్టుగా. ఈ పిక్చర్ గీయడం అంటే చాలా కష్టం కొంచెం. దానికి మనం మొదటి నుంచి ఇట్లా అలవాటు చేయొచ్చు. ఆట రాసినప్పుడల్లా ఒక అబ్బాయి సింపుల్గా గీయడం మనం నేర్చుకోవాలి. ఆట ఆడుతున్నాడు వీడు అని తెలపాలి. ఎట్లా? ఇట్లా గీసి ఒక బ్యాట్ ఇచ్చేసి, బాల్ ఇచ్చేసి, ఈ అబ్బాయి ఆట ఆడుతున్నాడు, క్రికెట్ ఆట ఆడుతున్నాడు, ఆట అని ఇట్లా గీయచ్చు. ఎందుకంటే అది కష్టంగా ఉంది కాబట్టి మనం సింప్లిఫై చేసుకోవాలి. ఇక్కడ ఉంగరం. ఉంగరం ఎట్లా? రౌండ్గా గీసి ఇక్కడ ఒక వజ్రాన్ని, రేకును పెట్టాలి. ఇది ఉంగరం అయిపోతుంది. ఉంగరం. ఉంగరం. అదేవిధంగా తర్వాతి పాఠంలోకి వస్తే, కొంచెం ఓపికగా చూస్తే అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ శనగ. శనగ ఇట్లా రాయాలి. నేనైతే ఇట్లా గీస్తాను. శనగకాయ గీసేసి ఆకులు. ఇది శనగ. శనగ చెట్టు చిన్నగా ఉంటుంది చేలల్లో. ష, న, గ, శనగ. తర్వాత అనప. అనపకాయ ఉడకబెట్టుకొని తింటాం కదా, ఇదే అనపకాయ.
అంతే. అనపకాయలు గీస్తే అయిపోయాయి. అనప. ఇక సవరం. సవరం ఇక్కడ మన బుక్ లోపట అమ్మాయి తల ఇచ్చి తర్వాత మనకు సవరం కూడా ఇవ్వడం జరిగింది. ఇది మొదట పరిచయం చేసేటప్పుడు, పాఠం చెప్పేటప్పుడు యూజ్ చేసుకుంటాం. అసలు సవరం అంటే ఏందో ఇక్కడ గీసేస్తే అయిపోతుంది. సింపుల్ సవరం. ఈ వెంట్రుకలు, ఇది సవరం రా నువ్వు. సవరం అంతే. ఆ తర్వాత ఊడ పాఠం ఉంది. ఊడ. ఊడ ఎలా గీయాలి? ఊడలు ఎక్కడుంటాయి? చెట్టుకు ఉంటాయి. ఏ చెట్టుకు ఉంటాయి? మర్రి చెట్టుకు ఉంటాయి. మర్రి చెట్టు చాలా పెద్దగా ఉంటుంది కదా. ఇట్లా మొదలు గీసుకొని ఇట్లా కొమ్మలు ఇచ్చుకోవాలి. ఇక్కడ కొమ్మలు ఇచ్చుకొని ఇక్కడ పెద్ద చెట్టు వేసేసి దీనికి ఇవి ఊడలు, ఊడ, ఊడ అని ఫోకస్ చేయాలి. ఇక్కడ ఏమేమి అయిపోయినాయి మనకు? తబల, కంజర, ఆట, ఉంగరం, శనగ, అనప, సవరం, ఊడ అయిపోయింది. తర్వాత దండ. దండ చాలా సింపుల్గా దండ గీయచ్చు మనం. ఇట్లని, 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 ఇట్లా పూలలాగా చేసేస్తే అయిపోయా దండ. ఇదేంటి? దండ. దండ తర్వాత ఈత. ఈత ఎట్లా గీయాలి? ఈత అబ్బాయి ముఖం గీయాలి, తల, కన్ను, ముక్కు, చెవులు పెట్టేసి ఒక చెయ్యేమో ఇట్లుంటుంది ఈతకు, ఇంకొక చెయ్యేమో ఇట్లుంటుంది ఈత కొడుతున్నప్పుడు పొజిషన్. ఓకేనా? ఇక మధ్యలో ఏమొద్దు, కాలు ఒక ఇట్లా లేచి ఉంటుంది, ఇంకొక కాలు కిందికి ఉంటుంది. అయిపోయి. ఇవన్నీ నీళ్ళల్లో ఉన్నాడు వాడు కాబట్టి ఈత. ఈత తర్వాత మంచం. ఈత తర్వాత ఏముంది మనకు? మంచం పాఠం ఉంది కాబట్టి మంచం ఈజీగా ఇట్లా కొంచెం క్రాస్ దీర్ఘచతురస్రం వేసుకొని ఇక్కడ మంచం కోళ్ళు పెట్టేసి ఒక పిల్లో ఇయ్యాలి. ఇది మంచం. మంచం.
ఆ తర్వాత ఓడ. ఓడ ఎట్లుంటుంది? పెద్ద ఓడ ఇట్లుంటుంది. పడవ కాదు ఇది, ఓడ. ఇందులో వేల మంది కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇది పెద్ద పెద్ద సముద్రాల్లో పోతుంటుంది. ఇదే ఓడ. ఈ ఓడ లోపల పెద్ద పెద్ద గదులు, భవంతులు ఉంటాయి. ఇక్కడ ఒక పొగ గొట్టం కూడా ఉంటుంది. ఇది ఓడ. ఇక్కడికి వచ్చిన తర్వాత.